పార్టీ కుటుంబ సభ్యులకు, జిల్లా కార్యవర్గానికి, మండల పార్టీ మండల పార్టీ కార్యవర్గానికి, అదేవిధంగా గ్రామ అధ్యక్షులు, గ్రామ కమిటీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి సమావేశం, బహిరంగ సభ సందర్భంగా ఏదైతే గ్రామ కమిటీ, గ్రామ ప్రెసిడెంట్ల సమావేశం ఉన్నదో ఖర్గే గారితోని, ఆ సమావేశానికి మీరందరూ కూడా మూడు గంటల వరకు సమావేశం ప్రారంభమవుతుంది. కాబట్టి కరీంనగర్ నుండి మన మానకొండూరు నియోజకవర్గ నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ పది గంటల వరకు బెజ్జంకి మండలం పక్కన ఉన్నటువంటి శంకర్ నగర్ వరకు పది గంటల వరకు మీరు రావాలి. కాబట్టి అందరూ కూడా అక్కడ హాజరై సమావేశమై జెండా ఊపి ర్యాలీని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కార్లకు స్టిక్కర్లు కూడా వేయడం జరుగుతుంది. ఒకవేళ మనం పది గంటలకు గనక బయలుదేరినట్లయితే రెండు గంటల వరకు ఎల్బీ స్టేడియం చేరుకొని క్షేమంగా తొందర లేకుండా మనం కూర్చోగలుగుతాము, సమావేశం వినగలుగుతాము. లేదు మూడు గంటల వరకే మేము చేరుతామంటే మూడు గంటల వరకు అన్ని జిల్లాల నుంచి వస్తారు, దాంట్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి నేను మండలాధ్యక్షులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మీ కారు ఏర్పాట్లన్నీ కూడా ప్రతి గ్రామం నుండి ఎన్ని కార్లు ఉంటే అన్ని కార్లలో మీరు సకాలంలో బయలుదేరి శంకర్ నగర్ బెజ్జంకి నుండి మనం పది గంటలకు బయలుదేరాల్సి ఉన్నది. కాబట్టి ఇప్పుడే ఈ రోజే అన్ని ఏర్పాట్లు చేసుకోండి, మీరు బయలుదేరాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైనా కూడా ప్రతి ఒక్కరూ తమ తమ ఏర్పాట్లను తమ కారుకు సంబంధించిన నాయకులు ఏ కాబట్టి దయచేసి అందరూ కూడా సకాలంలో చేరుకొని మనం హైదరాబాద్ వెళ్ళి ఏదైతే మన అధ్యక్షుల వారు ఇచ్చే సందేశాన్ని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇతర విషయాలను కూడా చర్చించుకొని ప్రజల దగ్గరికి చేరవేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి శ్రద్ధగా నోట్ బుక్స్ కూడా తీసుకొని వస్తే మంచిది. ఆయన చెప్పే పాయింట్లన్నీ కూడా నోట్ చేసుకొని మనం రావాలని కోరుకుంటున్నాను. క్షేమం చాలా ముఖ్యం. ప్రయాణంలో ఇబ్బందులు పడకుండా క్షేమంగా వెళ్లే విధంగా మీ యొక్క ప్రయాణాన్ని సాగించండి. Thank you. Me Satyanarayana.